మాట్లాడారు కానీ ఏ పని మేము చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామని మాట్లాడుతూ కానీ ఏ పని మాకు సక్సెస్ అయితలేదు.
ఒక ముచ్చట సార్, మన ఊరు ఊరికి ట్రాక్టర్ ఉన్నది చెత్తకు వేయడానికి.
ఆ, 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 ఆ,
ఆ ట్రాక్టర్ ఈ ఊరికి ఎందుకు లేదు సార్?
ఆ,
ఉన్నోళ్ళకే ఉన్నోళ్ళు సార్,
ఆ ఉన్నోళ్ళకు ప్రతిసారికి ట్రాక్టర్
ఆ,
ఉన్నోళ్ళకే రోళ్ళు, ఉన్నోళ్ళకే ఇల్లు, ఉన్నోళ్ళకే బాత్రూమ్, ఉన్నోళ్ళకే ఉన్నోళ్ళు.
ఉన్నాయి.
ఆ.
ఇట్లా పేదోళ్ళు ఉన్నారని రోళ్ళు లేవు, బాత్రూమ్ లేవు.
బాత్రూమ్లు కూడా కట్టియాలి మాకు.
బాత్రూమ్లు పోవాలంటే ఎట్లా పోతారు?
బాత్రూమ్ లేడీస్ వాళ్ళు పోవాలంటే ఒక్కొక్కరు పాములు తేలు కొట్టేట వరకు ఉన్నది.
చూసిన చూసిన ఇప్పటిదాకా మీ అవి అన్నీ పాపం అవి చూసి వచ్చిన.
ఆ పాములు తేలు ఉన్నాయి.
ఇట్లా బాయ్స్ ఉంటారు, మనం ఎట్లా పోతాం?
ఇంకా మళ్ళీ బాయ్స్లు మీసులు ఉంటాయి, ఎట్లా పోవాలి?
అయితే ఒకటి ఆడ ఒక్కటి ఏంటంటే వచ్చి ఆ అని అంటుర్రు కానీ తర్వాత ఊ అంటుర్రు అంతే, ఒక పని చేస్తలేరు.
అదే అదే.
ఇది కన్ఫర్మ్ దే- దేని గురించి అవుతుందో మీరు ఆలోచించి చెప్పాలి దానికి మీరు మీరు
ఇప్పుడు మాకు బాత్రూమ్లు కావాలి. ఈ ఊరికి ఒక ట్రాక్టర్ కావాలి. ఇంత గలీజు, ఇంకా చెత్త చెదారం ఇంటి పక్క పొంటే అలసి వస్తుంది. ఒక ట్రాక్టర్ పెడితే హరితహారమేమో ట్రాక్టర్ ఉంటది కదా సార్, అది రోజుకు ఒక ఉంటది.
ఉమ్, ఉమ్,
అది ఇల్లు ఇల్లు తిరుగుతుంది. ఆ ట్రాక్టర్లో డబ్బాలు వేసుకోవాలి, పెట్టెలు వేసుకోవాలి, పోయాలి.
రైటా?
ఈ ఊరి ఊరికి అట్లా ఉంటే ఈ ఊర్లో ఎందుకు లేదు?
ఉమ్,
ఒక్కొక్కసారికి బాత్రూమ్లు కడతారు. అవి చెంచోళ్ళకు మించోళ్ళకు అవి మొత్తం ఉచితంగా ఇల్లులు వచ్చినాయి, బాత్రూమ్లు కట్టించారు. అది చెంచోళ్ళకే వచ్చినాయి. మేము అంతగానో డబల్ బెడ్లు వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి.
డబల్ బెడ్రూమ్ కూడా వచ్చినాయి.
ఇప్పుడు ఈ శాంక్షన్ అయింది. ఇప్పుడు మూడు నెలలు రెండు నెలలు అయింది ఈ రోడ్డు పడి.
ఉమ్,
ఈ రోడ్డు ఆ రోడ్డుకి అంట పెట్టాలి కదా, రాలేదు.
ఉమ్, ఉమ్,
ఇంకా మాకు తోడుకు బాత్రూమ్ కూడా లేదు.
ఉమ్,
పాములు తేలు కరుస్తున్నాయి, చచ్చిపోయే ప్రమాదం ఉన్నది. మాకు ఏదైనా న్యాయం జరపాలి.
సారు
ఈ ఊరికి బాత్రూమ్ కట్టిపియాలి, ఉచితంగా ఇల్లు రావాలి, ఉచితంగా మళ్ళా ట్రాక్టర్ కూడా ఉండాలి.
ఇప్పుడు మిమ్మల్ని అసలు నేను ఇప్ప- ఇప్పటికీ ఇదిగో చెప్తున్నాము, ఇప్పటికీ నెమ్లే నెమ్లే ఊరోళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని
మాకు ట్రాక్టర్ ఉండాలి.
సార్ ఇక పన్ను కూడా తీసుకుంటారు సార్.
కూడా మూసేస్తారు.
నీళ్ళు వాటర్ కోసం పన్ను కూడా కడుతున్నారు ఈడ.
ఇది గ్యారంటీ చూసుకొని మిమ్మల్ని కూడా
ఉమ్.
నీళ్ళ పన్ను, నీళ్ళ
మూసేస్తారు ఆడ,
ఆ?
పన్ను.
మిమ్మల్ని కూడా మూసేస్తారు. మీకు ఇద్దరు చెప్తున్నావుగా, నిన్ను కూడా మూసేస్తారు వాళ్ళు.
ఆ. నన్నా ఎవరు మీ నమ్మిలోళ్ళా?
ఆ నెమ్లేలు మిమ్మల్ని కూడా నెమ్లే నెమ్లే ఎస్టోళ్ళు మొత్తం మిమ్మల్ని కూడా మూసేస్తారు.
<laughs> ఇప్పుడు చెప్పు భలే చెప్పు. నన్ను ఎవరు మూసేస్తారు? ఎవరు నమ్మిలోళ్ళా?
ఆ వా- ఇప్పుడు ఆడ ఆడ ఎమ్మెల్యే ఎమ్మెల్యే వచ్చినా, ఎంఆర్ఓ వచ్చినా, ఎవరు వచ్చినా వాళ్ళు ఏం చెప్తే ఆ, మాట
సరే, ఇప్పుడు అంటే ఈ వీడియో రానియరు అంటున్నావా? ఆ?
బరాబర్ మాట సార్.
వాళ్ళు బాగుంది అంతా మాదే.